హన్నా యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే హన్నా వేదనతో, కృంగిన మనసుతో, దుఃఖముతో దేవుని సన్నిధిలోకి వచ్చి షిలోహు మందిరంలో, దేవాలయంలో మరి వేదనతో ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తున్నాం. మరి ఆ యొక్క హన్నా యొక్క వేదన అంతా కూడా మనసు విప్పి దేవునితో మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుందో, హృదయంలో ఏ ఉన్నదనేది ప్రపంచంలో లోకంలో ఎవరికి తెలియదట, కానీ సర్వశక్తి గల దేవునికి ఒక్కడికే తెలుసట. హన్నా అంతగా తన హృదయాన్ని అంతటిని కూడా దేవుని సన్నిధిలో కృమ్మరించింది. అయితే తనకు కుమారుడు పుట్టిన తర్వాత, ఆ కుమారుడు పాలు విడిచిన తర్వాత మరి దేవుని సన్నిధికి వచ్చి మొక్కుబడి చేసుకునే, ప్రభా నాకు కుమారుణ్ణి ఇస్తే నీకే నేను ఇస్తాను ప్రభా అని చెప్పి మొక్కుకుంది. ఆ మొక్కుబడి ప్రకారము పాలు విడిచిన తర్వాత దేవుని ఆలయంలోనికి తీసుకెళ్ళ కుమారుని విడిచిపెట్టినట్టుగా చూస్తున్నాం. మరి అంత సమర్పణ ఈ రోజుల్లో దేవుడు అన్నీ ఇస్తున్నాడు, ఎవరు బిడ్డలను సంప సమర్పించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ప్రథమ సంతానం నాది అంటున్నాడు దేవుడు. వారి జీవితాలు మనకు మార్గదర్శకం కాదా? మరి అటువంటి ప్రథమ సంతానాన్ని దేవునికి ఇచ్చి దేవుని సన్నిధిలో వదిలినప్పుడు ఆ సమూయేలు మరి ఇశ్రాయేలుకు దేవునికి ప్రవక్తగా దేవునికి ప్రవక్తగా మరి మరి మారినట్లుగా మనం చూస్తున్నాం. మరి సమూయేలు మరి ఇశ్రాయేలు అందరినీ కూడా దేవుని యొక్క మాట ద్వారా వాళ్ళందరినీ నడిపించినట్లుగా చూస్తున్నాం. అటువంటి కుమారుణ్ణి మరి దేవుడు హన్నాకి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. హన్నా దేవుని దగ్గర మరి మొక్కుకుంది, ప్రభా నాకు మగబిడ్డని ఇస్తే నీకు ఇస్తాను ప్రభా అన్నది. వెంటనే దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే మరి ఇశ్రాయేలీలకి ఒక ప్రవక్తగా ఈనాటికి పరిశుద్ధ గ్రంథములో మరి సమూయేలు గురించి మరి చెప్పుకుంటున్నామంటే మరి ఆ హన్నా యొక్క ప్రార్థన, ఆ ప్రార్థన బిడ్డను అంతగా ఆశీర్వదించింది. అయితే నీతిమంతులకి శ్రమలు రావా, కష్టాలు రావా అనుకుంటారు. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలోంటి యెహోవాని తప్పించిన దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మాట్లాడే దేవుడు, ఆయన మాట్లాడితే మనం బ్రతుకుతాం. ఆయనతో సహవాసము చేస్తే మనకు సమాధానం కలుగుతుంది. అలాగున నీకు మేలు కలుగును అంటున్నాడు. దేవుని మాట ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతుంది. అది నమ్మిన వారికి, నమ్మిన వారికి ప్రతి ఒక్కరు కూడా, ఆ అనుభవం తెలిసిన ప్రతి ఒక్కరు కూడా. మరి చిన్నప్పుడైతే మా పూర్వీకులు ఏడ్చి ప్రార్థన చేస్తుంటే నవ్వేవాళ్ళం, వీళ్ళకి ఏం పని లేదు, ఎందుకు ఏడుపు వస్తుంది అని. అది ఆత్మానుసారమైన దుఃఖం. అటువంటి అనుభవం, కన్నీటి ప్రార్థన అనుభవాన్ని మా పెద్దలు నేర్పించినప్పుడు నవ్వాం. ఈరోజు దేవుడు అటువంటి అనుభవంలోకి నడిపించాడు. ఏమైనా విశ్వాసి, ప్రభు నాకు శ్రమ అనుమతించు, నాకు శ్రమ అనుమతించు. అందుకే దావీదు అంటాడు, నీ కట్టడలను అనుసరించి నడుచుకున్నట్లు శ్రమ నొందియుండుట నాకు మేలాయను అంటున్నాడు దావీదు మహారాజు. ఆయన అన్ని దేశాలు అన్ని రాజ్యాలు జయించుకొని వచ్చినా కూడా దావీదు అంటున్నాడు, దేవుడే నాకు ఆశ్రయం, నాకు ఆయన అభయము, ఆయనే నా ధైర్యం అంటున్నాడు. ఆయన రాజు, ఆయనకేం తక్కువ, ఏమీ తక్కువ లేదు. అటువంటి మహారాజే దేవుడే నాకు ఆశ్రయం, దివ్యమైన దుర్గము, అభయం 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 ఎప్పుడు అంటున్నాడు. దావీదు కంటే గొప్పవారమా? కాబట్టి హన్నా తన బిడ్డ విషయంలో మరి అంత చక్కగా సమూయేలుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆవిడ కన్నీటి ప్రార్థన, వేదన, దుఃఖము అన్ని దేవుడు సన్నిధులు ఎప్పుడైతే కృమరించిందో తనకి కుమారుణ్ణి ఇచ్చి ఇవ్వడం మాత్రమే కాకుండా ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా దేవుడు ఒక గొప్ప ప్రవక్తగా ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనమందరమీ కూడా మన ఏ అవసరం వచ్చినా, అవసరతలున్నా, అక్కర్లున్నా మరి అటువంటి ప్రార్థన అనుభవంలోకి స్త్రీలమైన మనము మీ బిడ్డలకు రోదన చేయి విద్య నేర్పించుడు అని జ్ఞాపకం చేసుకోవాలని కోరుతున్నాను.